Will power ద్వారా సాధించలేనిదంటూ ఏది లేదు. మనిషి ఒకవేళ అనుకున్నాడంటే ఖచ్చితంగా చేయగలుగుతాడు. కొన్ని సందర్భాలు మనల్ని ఆ విధంగా బలవంతులుగా మారుస్తాయి. అనుకున్నవన్నీ చేస్తాం, కష్టపడతాం, శ్రమ పడతాం, దేనైనా సాధించాలి అని ప్రయత్నం చేస్తానే ఉంటాం. ఈ లోకంలో డబ్బు విషయంలో అలా చేస్తాం. మనం కష్టపడే పని గురించి అలాంటి బలమైన will power కలిగి ఉంటాం. కానీ ఈ ఒక్క విషయంలో ఒకవేళ అలాంటి will power ఉంటే, అంటే ఖచ్చితంగా జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం మనలో బలంగా ఉండగలిగితే ఎలాంటి విషయాన్నైనా సులువుగా పరిష్కరించగలుగుతాం, ఎలాంటి ఉన్నతమైన స్థలములైనా సులువుగా చేరుకోగలుగుతాం. అదేంటో తెలుసా? ప్రార్థన. ప్రార్థన విషయంలో నమ్మకం కలిగి ప్రార్థన చేయాలి. ఎలాంటి నమ్మకం? మార్కు సువార్త 11వ అధ్యాయం 24 వచనం, అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్తున్నాను. ఇది స్వయాన యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలు. మనం అడిగేటప్పుడు, దేవుణ్ణి అడిగేటప్పుడు సందేహించకుండా అడగాలి. మనసులో సందేహం పెట్టుకుని దేవుణ్ణి ఏది అడిగినా అది పొందలేం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండటం అసాధ్యం. అబ్రాహాము నమ్మినది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుని నమ్మి ప్రార్థన చేయగలిగితే మనం అడిగిన వాటిని పొందాము అని నమ్మాలి. ప్రార్థన చేసేటప్పుడు మనం పొంది ఉన్నామని నమ్మాలి, పొందబోతున్నామని కాదు. పొంది ఉన్నాం, ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కొంచెం లేట్ అవ్వచ్చు, కొంచెం ముందు అవ్వచ్చు, ఆయనకి తెలిసి ఏ టైంలో ఇవ్వాలి. నా కుమారుడు డాక్టర్ అవ్వాలని నేను కోరుకుంటాను. ఆ పిల్లోడికి కూడా అదే ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం ఉన్నంత మాత్రం నా నర్సరీలో స్టెథోస్కోప్ తీసుకొచ్చి మెడలేసి నేను సర్జరీలు చేయించలేను. ఒక ట్రైనింగ్ లోకి పంపించి అతను ఒక డాక్టర్ గా మలిచే మంచి తండ్రి మన దేవుడు. కాబట్టి అడిగినప్పుడల్లా మనము డౌట్ లేకుండా, అనుమానం లేకుండా, సందేహించకుండా అడుగుదాం, ఆశీర్వదించబడదాం. God bless you. Praise the Lord.